ఎప్పుడూ లేనిది ఇంత పెద్ద పార్సిల్ వచ్చిందేంటి, ఇంత పెద్ద బాక్స్ నేనేమీ ఆర్డర్ చేయలేదే అనుకున్నాను ఫస్ట్ అయితే. ఓపెన్ చేసిన తర్వాత అర్థమైంది ఇది ఒక ఎలక్ట్రిక్ ప్రెషర్ కుక్కర్ అనమాట. నేను ఒక 1 వీక్ బ్యాక్ అలా ఆర్డర్ చేశాను, ఇప్పుడే వచ్చింది. అమెజాన్లో ఆర్డర్ చేశాను, లిబ్రా వాళ్ళది. ఓపెన్ చేసేంత వరకు నాకు అసలు గుర్తే లేదు ఇది ఒకటి నేను ఆర్డర్ పెట్టానని. అమెజాన్లో అయితే ఆర్డర్ చేసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి 7,000 అనుకుంటా, 7,000 పడింది నాకు. ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ దీనిలో ఏం కుక్ చేయాలి అని చాలా ఆలోచించి ఈరోజైతే ఎగ్ బిర్యానీ చేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయాను. ఇది ఎలక్ట్రిక్ ప్రెషర్ కుక్కర్ కాబట్టి చాలా చాలా యూస్ఫుల్ అనమాట. గ్యాస్తో కూడా పనిలేదు, అన్ని రకాల వంటలు చేసుకోవచ్చు. దీని కెపాసిటీ వచ్చేసి 6 లీటర్స్. నార్మల్ ప్రెషర్ కుక్కర్లో కంటే కూడా ఇందులో చాలా త్వరగా వంట అయితే ఫినిష్ అవుతుంది. అండ్ విజిల్స్ కూడా కౌంట్ చేసుకునే అవసరం ఉండదు, ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. ఫస్ట్ అయితే దీన్ని శుభ్రంగా క్లీన్ చేసి తుడిచేసి పెట్టేసుకున్నాను. తర్వాత స్విచ్ ఆన్ చేసి ఇక్కడ బటన్స్ కనిపిస్తున్నాయి కదా, ఇందులో మీరు ఏది కుక్ చేయాలంటే ఆ బటన్ అయితే ప్రెస్ చేసుకోవచ్చు. ఓపెన్ కుకింగ్ అయితే ఫస్ట్ మెనూ మీద క్లిక్ చేసుకొని రీహీట్ ఆప్షన్ మీద సెట్ చేసుకొని స్టార్ట్ బటన్ ప్రెస్ చేశారంటే ఓపెన్ కుకింగ్ చేసుకోవచ్చు. మీరు లిడ్ క్లోజ్ చేయాలనుకుంటే మీరు ఏ వంట చేస్తున్నారో దానికి తగ్గ ఆప్షన్ ఎంచుకొని స్టార్ట్ బటన్ని ప్రెస్ చేయాలి. మూత పెట్టి మాత్రమే ఈ ప్రాసెస్ అయితే చేసుకోవాలి. ఇక నేను ఓపెన్ కుకింగ్ చేశాను కదా, అంతవరకు రీహీట్లో పెట్టి కుక్ చేసి తర్వాత మూత క్లోజ్ చేసుకొని మరలా ఫస్ట్ మెనూ మీదకి వెళ్ళిపోయి అక్కడ స్టార్ట్ చేశాను. ఇక్కడ బిర్యానీ, రైస్ ఇలా ఆప్షన్ ఉన్నాయి కదా, ఆ బిర్యానీ మీద పెట్టేసి స్టార్ట్ బటన్ ప్రెస్ చేశారంటే 25 మినిట్స్ టైమర్ అయితే ఆన్ అయిపోతుంది. మొత్తం అయిపోయిన తర్వాత ఇది కీప్ ఫామ్లోకి వెళ్ళిపోతుంది. మీరు ఇంకొక 10 నిమిషాలు ఆగైనా ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేయొచ్చు. కానీ పైన ఇచ్చారు చూడండి ఈ ప్రెషర్ పాయింట్, దాన్ని ప్రెస్ చేసి ప్రెషర్ అంతా పోయి పింక్ కలర్ది బటన్ కిందికి వెళ్ళిపోయిన తర్వాత మూత ఓపెన్ చేయాలి. ఇలా అన్ని రకాల veg, non veg, sweets, curries, దాలు ఇలా ఏవైనా సరే ఈజీగా కుక్ చేసుకోవచ్చు. All in one electric pressure cooker అనమాట.
మీరు తీసుకోవాలనుకుంటే అమెజాన్లో లిబ్రా ఎలక్ట్రిక్ ప్రెషర్ కుక్కర్ అని టైప్ చేయండి.
లేదా ఈ రీల్ని నాకు షేర్ చేసి లింక్ అని కామెంట్ చేయండి, నేనే డైరెక్ట్గా లింక్ సెండ్ చేస్తాను. Bye bye.